పెదనాన్న, బాపనోడైనా ఎవడైనా కానీ ఇప్పుడు అసలు మన జాతిని మనం తక్కువ చేసి మాట్లాడుకునేది ఏంది? నువ్వు గుమ్మడోడివి, మాలోడివి, మాలోళ్ళని ఎత్తి కుదేస్తానంటాం చాలా తప్పు కదా పెదనాన్న. మరి అది
అయ్యా నన్ను మాల కులం నుండి ఎప్పుడో తీసి పారదేగింది, అది అంటే ఇటు పోయిందిరా.
మరి అదొక పనులు చేస్తే తీసి పారదేంగరా పెదనాన్న.
మంచిదే కదరా. ఇప్పుడు
అంటే పెదనాన్న ఇప్పుడు వర్గీకరణకి మీరు అనుకూలమైన పెదనాన్న?
మాలలు అంత తెలివి తక్కువలు కాదురా, వాళ్ళు కావాల్సిన ప్రొటెక్ట్ చేస్తారు. అన్నా నువ్వు వర్గీకరణ సపోర్ట్ చేస్తున్నావా అని అంటారు. ఈ వర్గీకరణ వర్గీకరణ అనేది అది కాదు, పోదు. దాని గురించి ఎందుకురా టెన్షను? ఆ వర్గీకరణ ఎప్పుడు ఈ దేశంలో అది కానే కాదు. అది కృష్ణ మాదిగా ఆ మాదిగ కమ్యూనిటీ మాలలను చూపించి ఇరవై ఐదేళ్ళ నుండి పబ్బం గడుపుకుంటున్నారు. అది కాదు, ఏం నిమ్మలంగా ఉండాలి మనం మాలలం. అది ఎన్నడూ కాదు. అది అది కేంద్రంలో అది బిల్లు పెట్టబడదు, ఏం పెట్టబడదు. ఇక్కడ నేను మొదటి నుంచి కూడా
పెదనాన్న పెదనాన్న నిజంగా ఎంత దొంగ పోకు నేను ఎక్కడ చూడలేదు అసలు. ఒక పక్కనేమో వర్గీకరణకు మద్దతు అంట, ఇప్పుడు కాదని మనకు జీవితంలో అసలు ఎంత నెంబర్ వన్ క్యాండిడేట్ నువ్వు మాత్రం.
ఇప్పుడు కృష్ణ మాదిగని ఎప్పుడైనా నెత్తి మీద ఎత్తుకున్నానా? లేకుంటే ఇక్కడ పాపి గారిని వాళ్ళను వాళ్ళ జాతిని అంతా ఒక్క వరుస పెట్టి తోమిన.
పెదనాన్న
ఎందుకంటే ఇప్పుడు నేను మీరు కూల్గా ఆలోచన చేయ బాపు, నేను అనేది ఎవరిని మాది కావాలంటే వాళ్ళని ఎవడొద్దనట మాది వాళ్ళను వాళ్ళను ఎవడొద్దట వాడు పార్లమెంట్లో పోయి తీసుకో, అంత దమ్ములుంటే పార్లమెంట్లో పోయి ఒక బిల్లు పెట్టమని చెప్పిన వాళ్ళకి నేను ఆ పార్లమెంటుకు పోయి పార్లమెంట్లో పెట్టమనండి. అది కాదు కాదు. వర్గీకరణ అనేది కేంద్ర ప్రభుత్వాలు ఉత్తర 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 భారతదేశం చెయ్యదు, అది హైలీ ఇంపాసిబుల్. ఇదొక ఇరవై ఐదేళ్ల నుంచి వీళ్ళు ఒకటి ఇది ఒకటి పెట్టుకొని కలిసి వస్తుండ్రు. కనమదాసు తాత తాత ముత్తాతకు తాత తాత కన్నమదాసు పలనాడు మాలదాసు పలనాడు సేనలకు వాడు సేనాపతి వాడు.
ఏయ్ కాదు పెదనాన్న, ఇప్పుడు సరే పెదనాన్న, నువ్వు మాల జాతికి ఒక చిన్న సహాయం చేయాలి.
అరే మనం అరే మనం వీరులం.
నువ్వు రేపు బాపట్లు వచ్చి మాలల జోలికి ఎవరు వచ్చినా కానీ హెచ్చరించి వర్గీకరణవాదులకి ఒక ఒక హెచ్చరిక జారీ చేసి డిసెంబర్లో జరగబోయే మాలల ఆత్మగౌరవ సభకి నువ్వు కూడా ముఖ్య అతిథిగా రావాలి పెదనాన్న.
హండ్రెడ్ పర్సెంట్ వస్తాను, ఎందుకు రాకూడదు? ఇప్పుడు ఇప్పుడు మాదిగలకు మాదిగలకు ఇప్పుడు ఇటును మాదిగలు మాదిగలకు తెలంగాణ ఇప్పుడు మాట విను, మాదిగలకు తెలంగాణలో బలం ఉంది.
వర్గీకరణకు పెదనాన్న ఒక మాట ఒక మాట ఒక మాట పెదనాన్న.
ఇక్కడ వీళ్ళ వీళ్ళది వీళ్ళ నడుము వంచుతున్నా నేను. ఒక్క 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 మాలోని మీద బొమ్మను ఇంత ఇంత పుంకనాలు తింటాడు.